హలో ఫ్రెండ్స్, ఇప్పుడే నా స్కూల్ అయిపోయింది. ఇంటికి వెళ్ళి చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇలా సరదాగా ఫ్రెష్ అవ్వడానికి బయటకు వచ్చానన్నమాట. రేపు ఫెస్టివల్ కదా, అందుకే అందరూ షాపింగ్ చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. చూసారా నా వెనుక ఎంతమంది ఉన్నారో? నేను మీకు మళ్ళీ ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ ఇస్తాను. బాయ్. లహరి వీడియో ఆఫ్ చేసింది. తను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. చదివేది 5వ తరగతే, కానీ రీల్ ఎలా అప్లోడ్ చేయాలి, సోషల్ మీడియాలో ఎలా యాక్టివ్గా ఉండాలి, ఫేస్బుక్ అకౌంట్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎలా మేనేజ్ చేయాలి అన్నీ తను తన సీనియర్స్ దగ్గర నేర్చుకుంది. లహరి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. సో వాళ్ళిద్దరూ ఎప్పుడూ బిజీగానే ఉంటారు. వాళ్ళ అమ్మాయితో మాట్లాడటానికని వీలుగా ఉండటం కోసం ఒక కాస్ట్లీ టచ్ ఫోన్ కొనిపెట్టారు. అప్పటి నుంచే లహరికి ఈ సోషల్ మీడియా అలవాటు అయ్యింది. తను అప్లోడ్ చేసే షార్ట్స్కి, రీల్స్కి వచ్చే లైక్స్, కామెంట్స్ చదవటం తనకి ఎంతో ఇష్టం. తనకి తెలియకుండానే తను ఫోన్కి చాలా ఎడిక్ట్ అయిపోయింది. ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటుంది, నెక్స్ట్ ఏ రీల్ పెట్టాలి, ఎక్కువ లైక్స్ రావాలంటే ఏ రీల్ చేయాలి, నేను ఎప్పుడు సెలబ్రిటీని అవుతాను, ఇవే లహరి ఆలోచనలన్నీ. నిండా 12 ఏళ్ళు లేకపోయినా కూడా లహరి ఆలోచనలన్నీ పెద్ద సెలబ్రిటీ అయిపోవాలి, తను పెద్ద స్టార్ అయిపోవాలి, బయటకు వెళ్తే అందరూ మేడం మేడం మీ ఆటోగ్రాఫ్ ఇవ్వరా అని అడగాలి, నీతో ఫోటో దిగాలి మేడం అని అడగాలి. అవును చిన్నపిల్లని కదా, నన్ను మేడం అంటారంటారా అని ఆలోచిస్తూ, ఏం కాదు చిన్న పెద్ద ఏముండదు, సెలబ్రిటీ అయితే అందరూ మేడం అంటారు. ఇవి లహరి ఆలోచనలు. ఇలా ఉండగానే లహరి ఒకరోజు కూర్చొని నెక్స్ట్ డే ఏం రీల్ పోస్ట్ చేయాలా అని ఆలోచిస్తూ కూర్చుంది. మనం కూడా ఏదన్నా ప్రాంక్ వీడియో చేద్దామా అన్న ఆలోచన వచ్చింది. అబ్బా నేను ఎంత చెప్పినా కూడా ఆ డ్రైవర్ అంకులు ఆయమ్మ సపోర్ట్ చేయరు, ఛ వేరే ఇంకేదన్నా ప్లాన్ చేసుకోవాలి అంటూ తర్వాత రోజు ఏం రీల్ చేయాలా అని ఆలోచిస్తుంది. తనకి హోంవర్క్ చేయడం కన్నా కూడా చక్కగా రీల్స్ చేసుకొని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనని అందరూ మెచ్చుకుంటూ పెట్టే కామెంట్స్ అంటే తనకి చాలా ఇష్టం. వాటన్నిటికీ రిప్లైస్ ఇస్తూ కూర్చుంటుంది. అయినా తనని అడగటానికి ఎవరున్నారు? ఇంట్లో ఆయమ్మ ఉంటుంది. ఆయమ్మ తన పని తను చేసుకుంటూ ఒక మూల ఉంటుంది. తనని ఎవరు ఆపేవాళ్ళు లేకపోవడంతో లహరి తన ఇష్టం వచ్చినట్టుగా 24 గంటలు ఫోన్తోనే టైం స్పెండ్ చేస్తుంది. ఇలానే రోజులు గడిచిపోతూ ఉన్నాయి. కానీ ఒకరోజు లహరి కూర్చొని తర్వాత రోజు ఏం రీల్ చేద్దామా అని ఆలోచిస్తుంటే తనకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుండి ఒక కాల్ వచ్చింది. హలో, లహరి అయినా మాట్లాడేది? అవతల నుంచి ఒక పెద్ద ఏజ్డ్ పర్సన్ గొంతు. అవును అంకుల్, మీరెవరు? నేను లహరినే మాట్లాడుతున్నాను. Oh so nice of you, ఎంత క్యూట్గా ఉంటావో తెలుసా నువ్వు. కోర్స్ నేను నీకు ఒక పెద్ద ఆఫర్ ఇవ్వడానికనే ఫోన్ చేశాను. ఆఫరా? ఏంటది? ఏంటి అంటే మేము ఒక చాలా పెద్ద సినిమా తీస్తున్నాము. అందులో హీరోయిన్కి తను చిన్నప్పుడుగా ఉన్న క్యారెక్టర్ కోసం ఒక అందమైన అమ్మాయిని వెతుకుతున్నాము. అప్పుడు మాకు ఇన్స్టాగ్రామ్లో నీ రీల్స్ కనిపించినవి. ఓ అవునా అంకుల్, మరి నన్ను సెలెక్ట్ చేశారా? అంటే నువ్వు చూడటానికి చక్కగా ఉన్నావు, కానీ మరి డైలాగ్స్ ఇస్తే ఎలా చెప్తావు, అవన్నీ మేము చూడాలి కదా.
అవును కదా, పోనీ ఇప్పుడు నాకు ఫోన్లో చెప్పండి, నేను రాసుకొని మీకు వెంటనే డైలాగ్ చెప్పేస్తాను. మీకు తెలుసా, నేను అసలు ప్రాక్టీస్ కూడా చేయక్కర్లేదు, ఇలా చెప్తే అలా చెప్పేస్తాను. అవుననుకో, కానీ ఆడిషన్స్ అంటూ ఒకటి ఉంటాయి కదా, అట్లా ఫోన్లో చెప్పడానికి అవ్వదు. పోనీ అంకుల్ ఒక ఐడియా చెప్పనా, మీరు మా ఇంటికి రండి, నేను మీకు లొకేషన్ షేర్ చేస్తాను, ఇక్కడే మీరు నాకు డైలాగ్స్ చెప్దురు కానీ నేను మీకు ఆడిషన్ ఇస్తాను. తను ఎంతో మంచి ఐడియా ఇచ్చానని మురిసిపోతుంది లహరి. అలా కాదమ్మా, మనం బయట ఎక్కడన్నా కలుద్దాము, మీ ఇంటి దగ్గరలో ఏదైనా ఫేమస్ ప్లేస్ ఉందా? అంటే మా ఇంటి దగ్గర ఒక పార్క్ ఉంది, పోనీ అక్కడికి వస్తారా? ఇప్పుడు రమ్మంటారా నన్ను అక్కడికి? ఆహా, ఇప్పుడు కాదు, రేపొద్దు. కానీ నువ్వు పార్క్ దగ్గరకు వస్తున్నావని మీ ఇంట్లో ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకు అంకుల్? ఎందుకంటే నువ్వు చక్కగా ఆడిషన్ సెలెక్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ చాలా పెద్ద సర్ప్రైజ్ ఇవ్వచ్చు. సర్ప్రైజా? నువ్వు కానీ ఇప్పుడే చెప్పేసావనుకో, నువ్వు ఇంకా చిన్నపిల్లవి, నువ్వు చదువుకోవాలి అని వాళ్ళు నిన్ను ఒప్పుకోరు. ఆలోచించు, ఏదేమైనా సరే నువ్వు సెలబ్రిటీ అవ్వాలా లేదా? అవును అవ్వాలి, కానీ మా అమ్మ పాపాకి ఒక మాట చెప్పాలి కదా. అదేమీ అక్కర్లేదు, సర్ప్రైజెస్ ఎవరైనా చెప్తారా? లేదు, సర్ప్రైజెస్లు ఎవ్వరూ చెప్పరు. సరే మరైతే నువ్వు చక్కగా రేపు 4 కల్లా పార్క్ దగ్గరికి రా. మరి నేను మిమ్మల్ని ఎలా గుర్తుపట్టాలి అంకుల్? నాకు నువ్వు తెలుసు కదా, నేనే నిన్ను గుర్తుపట్టి నీ దగ్గరకు వస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎవ్వరికీ చెప్పొద్దు. ఓకే ఓకే తెలుసులే, సర్ప్రైజ్ కదా. మీ డ్రైవర్ని కూడా బయటే ఉండమని చెప్పు, నీతో పాటు ఉండొద్దని చెప్పు, లేకపోతే మీ డ్రైవర్ అంకుల్ మీ డాడీకి చెప్పేస్తాడు. ఓకే, తనని కారు దగ్గరే ఉండమని చెప్తాలే. సరే మీరైతే రేపు 4 కల్లా పార్క్ దగ్గరకు వస్తాను. బాయ్ అంకుల్. బాయ్ లహరి పాప. తను ఫోన్ కట్ చేసేసాడు. లహరి కొంచెం సేపు ఫోన్ పట్టుకొని ఆలోచిస్తూ ఉంది. ఫోన్లో అంకుల్ చెప్పినట్టు నేను మెసేజ్ పెట్టకూడదులే, కానీ పాపాకి మాత్రం చిన్న క్లూ ఇస్తాను, ఎందుకంటే తను ఎప్పుడు కూడా తను సర్ప్రైజ్ ఇచ్చేటప్పుడు నాకు క్లూ ఇస్తాడు కదా అని చెప్పి వాళ్ళ నాన్నకి వెళ్ళే ముందు మాత్రం తర్వాత రోజు తను పార్కుకు బయలుదేరే ముందు తనకు ఒక మెసేజ్ పెట్టింది వాళ్ళ ఫాదర్కి. పాప, నీకు ఇంకొక గంటలో పెద్ద సర్ప్రైజ్ వచ్చింది, నేను సెలబ్రిటీని అయిపోతున్నాను, పార్కుకి వెళ్ళొచ్చాక నీకు మిగతా విషయాలు చెప్తాను. వాట్సాప్లో మెసేజ్ సెండ్ చేసేసి తను పార్కుకు వెళ్ళిపోయింది. లహరి ఫాదర్ అయిన విహాన్ తన వర్క్ ప్రెషర్లో ఉండి ఫోన్ చాలాసేపు చూడలేదు. ఒక అరగంట అయిన తర్వాత క్యాజువల్గా ఫోన్ చెక్ చేస్తుంటే లహరి నుండి వచ్చిన మెసేజ్ కనిపించింది. ఏంటి, తను సెలబ్రిటీ అయిపోవటం ఏంటి, సర్ప్రైజ్ ఏంటి, ఇదేదో తేడాగా ఉందే అని వెంటనే అలర్ట్ అయిపోయి డ్రైవర్కి కాల్ చేశాడు. డ్రైవర్ భయం భయంగా, సార్ అది లహరి పాప పార్కుకు తీసుకువెళ్ళమంది, నాకు ఒక గంట సేపు నేను ఫ్రెండ్స్తో ఆడుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండు అంటే చిన్న పర్సనల్ పనుండి బయటకు వచ్చాను సార్ నసుకుతూ నసుకుతూ భయం భయంగా చెప్పాడు డ్రైవర్. నీకెంత ధైర్యం, పిల్ల దగ్గరే ఉండమనే కదా నిన్ను పెట్టింది, తనకే కదా నువ్వు సపరేట్ డ్రైవర్వి, ఆ ఒక్క పని కూడా నువ్వు చేయలేకపోతున్నావా, చూడు నువ్వు ఇంటికి వచ్చాక నీ సంగతి చెప్తాను అని వెంటనే తను అసలు ఇంతకీ ఏ పార్క్ అది అని అడ్రస్ అడిగి అడ్రస్ తెలుసుకున్న తర్వాత వెంటనే ఆ పార్క్ దగ్గరికి బయలుదేరాడు. లహరి పార్క్లో చాలాసేపు ఎదురు చూసింది. అదేంటి ఎవరూ రాలేదు, డైరెక్టర్ అంకుల్ ఎక్కడున్నారు అని చుట్టూతూ చూస్తూ అక్కడున్న ఒక బెంచ్ మీద కూర్చుంది. ప్రకాష్ ఒక చెట్టు వెనుక నించొని ఎవరన్నా లహరి పాపతో ఉన్నారా లేదా, తను ఎవరన్నా సీక్రెట్గా తీసుకొచ్చిందా అని అబ్జర్వ్ చేసి తను ఒక్కటే కూర్చొని ఉండటంతో ధైర్యం చేసి హాయ్ లహరి పాప అని వచ్చి అదే బెంచ్ మీద కూర్చున్నాడు. హాయ్ డైరెక్టర్ అంకుల్, మీరే కదా డైరెక్టర్? ఓ నువ్వెంత ఇంటెలిజెంట్వి లహరి అని. ఇక్కడ కాదు, ఇక్కడ చాలామంది జనం ఉన్నారు కదా, నేను కార్ తీసుకువచ్చాను, మీ కార్ అలానే ఉంటుందిలే, కానీ నా కార్లో మనము ఆ షూటింగ్ జరిగే ప్లేస్కి వెళ్దాము, అక్కడ నీకు ఒక డైలాగ్ ఇస్తాము, నీకు వెంటనే ఆడిషన్ అయిపోతుంది, ఒక అరగంట అంతే, వెళ్దామా అని అడిగాడు ప్రకాష్. వెళ్దాం, నేను ఎలాగో గంట సేపటి దాకా ఆడుకుంటానన్నాను, డ్రైవర్ అంకుల్ కూడా తనకు పని ఉందని వెళ్ళిపోయాడు కాబట్టి హ్యాపీగా వెళ్దాం, పదండి అంకుల్. లహరి చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుంది. సరే అయితే మనమిద్దరం కలిసి అక్కడికి వెళ్ళిపోదాము అని చెప్పి కబుర్లు చెప్తూ తనతో బయటకు నడుస్తున్నారు లహరి అండ్ ప్రకాష్ ఇద్దరూ కూడా. ఇంతలో దూరం నుంచి విహాన్ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. లహరి అని గట్టిగా అరుస్తూ ఉన్నాడు. తను వెంటనే లహరి వెనక్కి తిరిగి, డైరెక్టర్ అంకుల్ మా ఫాదర్, రండి మీకు పరిచయం చేస్తాను అంది. వెంటనే ఎప్పుడైతే విహాన్ని చూశాడో ప్రకాష్, ఇప్పుడే వస్తానుండమ్మా, నా ఫోను కార్లో మర్చిపోయినట్టున్నాను, ఇప్పుడే వస్తాను, వచ్చి పరిచయం చేసుకుంటాను అని చెప్పి లహరిని అక్కడ వదిలిపెట్టి తను గబగబా పరిగెత్తుకుంటూ వెనక్కి వెళ్ళిపోయాడు. విహాన్ దగ్గరికి వచ్చిన తర్వాత లహరితో, ఏంటి లహరి ఎవరికి చెప్పే పని లేదా, ఇలా ఎందుకు వచ్చావు, అతనెవరు? టెన్షన్ పడకు పాప, అతను డైరెక్టర్ అంకుల్, తనకు నాకు మూవీకి offer వచ్చింది తెలుసా, నేను పెద్ద సెలబ్రిటీని అవబోతున్నాను, ఇప్పుడు ఆడిషన్కి వెళ్ళబోతుంటేనే నువ్వు వచ్చావు, చాలా తీరిగ్గా చెప్తుంది లహరి. ఏంటి ఆడిషనా, ఇలాంటివన్నీ నమ్మకూడదమ్మా, అలాంటి మాయమాటలు చెప్పి చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళిపోతారు తెలుసా. అవునా, కానీ ఆయన డైరెక్టర్ అంకుల్ నానా, కిడ్నాపర్ కాదు. అయ్యో లహరి, నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఏదైనా చేసేటప్పుడు ఇంట్లో ఒక మాట నాకో మీ మమ్మీకో చెప్పాలి కదా. లహరి మౌనంగా తలదించుకొని అలా చూస్తూ ఉండిపోయింది. విహాన్ కొంచెంసేపు స్థిమితపడ్డ.
సరే పద, ముందు మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు లహరిని. ఇంటికి తీసుకువెళ్ళాక విహాన్ లహరికి నచ్చ చెప్పాడు. చూడమ్మా, ఇంకెప్పుడు కూడా అలా అన్నోన్ పర్సన్స్ ఫోన్ చేసి రమ్మంటే వెళ్ళకూడదమ్మా, వాళ్ళు పిల్లల్ని తీసుకువెళ్ళిపోతారు తెలుసా. అవునా, నాకేం తెలియదు పాప, సెలబ్రిటీ అయిపోతాను కదా అని ఆయన ఫోన్ చేస్తే వెళ్ళాను. అయినా నాకు ఎంత బోర్ కొడుతుందో తెలుసా, రోజంతా నువ్వు మా అమ్మ ఎప్పుడూ బిజీగా ఉంటారు, నాతో ఎవ్వరు కబుర్లు చెప్పడానికి లేరు, అందుకే కదా నేను రీల్స్ షార్ట్స్ చేసుకుంటున్నాను, ఇది కూడా తప్పేనా, ఊరికే నన్నే అరుస్తున్నావు నువ్వు కూడా బొంగుమూతి పెట్టుకుంది లహరి. విహాన్కి మనసు కలిచివేసినట్టుగా అయిపోయింది. నిజమే లహరి, ఇది నీ తప్పు కాదు, నాది మీ అమ్మది, ఇద్దరు ఉండి కూడా నిన్ను ఒంటరిని చేసేసాము, అందుకే నువ్వు సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోయావు. చూడమ్మా, ఇంక నుండి నువ్వు మా ఇద్దరితోనే ఆడుకో, నీ టైం అంతా మా ఇద్దరితోనే స్పెండ్ చెయ్యి. అంతగా అయితే మీ మమ్మీని జాబ్ మాన్పించేసి తన ఇంట్లోనే నీతో టైం స్పెండ్ చేస్తుంది, అంతేకాని ఎప్పుడు కూడా అన్నోన్ పర్సన్స్ నమ్మి బయటకు వెళ్ళకూడదు, సరేనా? ఏది పప్పాకి ప్రామిస్ చెయ్యి, ఇంకెప్పుడు అన్నోన్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళనని అని చెప్పి లహరి దగ్గర ప్రామిస్ తీసుకున్నాడు. నేస్తాలు, ఇది ఒక్క లహరి గాదే కాదు, ఇవాళ రేపు ఎంతోమంది పిల్లలు అసలు నిజంగా ఒక్కొక్క ఇన్స్టాగ్రామ్లో ఉన్న ఒక్కొక్క రీల్ చూస్తుంటే అసలు మనం చిన్నపిల్లలప్పుడు అలా లేం కదా, వీళ్ళెందుకు ఇలా ఉన్నారా అనిపిస్తుంది నాకైతే. చూడటానికే చిన్నపిల్లలు, అన్నీ పెద్దవాళ్ళు చేసే పనులు, పెద్దవాళ్ళు చేసే పాటలు, పాపం వాళ్ళకి ఏమీ తెలియటం లేదు వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా. అమ్మ నాన్న కూడా చాలా బిజీ అయిపోతున్నారు ఇంట్లో, వాళ్ళని పట్టించుకోవటం లేదు. ఒక ఫోన్ వాళ్ళ చేతికి ఇచ్చేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటుంటే వాళ్ళు ఫోన్లో ఏం చేస్తున్నారో ఏం చూస్తున్నారో దయచేసి అయితే అబ్జర్వ్ చేయండి. ఇప్పుడే చూడండి, లహరికి వాళ్ళ నాన్న సరైన టైంకి రియాక్ట్ అయ్యాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే లహరి లైఫ్ ఏమైపోయేదో ఒక్క నిమిషం ఆలోచిస్తేనే భయమేస్తుంది కదా. మీరెంత బిజీగా ఉన్నా సరే మీ పిల్లల్ని కూడా మీకు అన్నిటికన్నా పెద్ద రెస్పాన్సిబిలిటీ అని గుర్తుపెట్టుకోండి. మీరు చేసే చిన్న నిర్లక్ష్యం వల్ల వాళ్ళ నిండు జీవితం బలైపోతుంది. దయచేసి ఈ ఒక్క మాట అయితే మాత్రం గుర్తుపెట్టుకోండి, పిల్లలకి ఫోన్ సాంగత్యం కాదు, మీ సాంగత్యం కావాలి, మీ ప్రేమ మీ అభిమానము కావాలి వాళ్ళకి. మీరు మీ టైంని వాళ్ళతో స్పెండ్ చేస్తే వాళ్ళు వాళ్ళ భావాలన్నీ మీతో పంచుకుంటారు. దయచేసి వాళ్ళతో క్వాలిటీగా టైం స్పెండ్ చేయండి. చక్కగా స్కూల్ నుంచి రాగానే వాళ్ళు ఏం చేశారు రోజంతా ఏంటి అనేది కనుక్కోవడం, వాళ్ళతో ఒక ఫ్రెండ్స్ లాగా ఉండండి, అంతే తప్ప ఒక ఫోన్ ఇచ్చేసి మన పని మనం చేసుకుందాము అని దయచేసి అనుకోకండి. ఎందుకు అంటే వాళ్ళు ఇవాళ రోజున రీల్స్తోనే ఆగుతున్నారు, రేపు పెద్ద పెద్ద డెసిషన్స్ ఏం తీసుకుంటారో మనకు తెలియదు కదా. మీరే కదా మొదటి గురువులు అమ్మా నాన్న, కాబట్టి మీకున్న అన్ని బాధ్యతల్లోకెల్లా మీ పిల్లల్ని సక్రమైన మార్గంలో పెంచడమే అతిపెద్ద బాధ్యత అని అందరూ గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తున్నాను. అది చెప్పడానికే ఈ చిన్ని కథ రాశాను.